హాయ్ ఎవ్రీవన్, నిన్న మనకు జరిగిన విషయంలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనీ గెలుచుకోవడము. ఏ డబ్బులైతే వాళ్ళు అంటే మైనస్ అయ్యారో 5 lakhs ఇస్తారు కదా నాగార్జున గారు, అందులో 2 lakhs minus అయిన దాని గురించి ఇప్పుడు పెట్టిన బిగ్ బాస్ కాంపిటీషన్ అనమాట. దాంట్లో ఏంటి అని అంటే వీళ్ళకు పూల్లో ఒక 3 మెంబర్స్ని దూకాలి అని చెప్తారు. అందులో ప్లాస్మా అయిన ఎవరి నేమ్ వస్తుందో వాళ్ళు వెళ్ళి దూకిన వాళ్లకు 25,000 ప్రైజ్ మనీలో యాడ్ అవుతుందన్నమాట. దానికి ఇచ్చిన నెంబర్స్లో ఎవరు అని అంటే సోనియా ప్లాస్మా మీద వచ్చిన నెంబర్, అంటే ఈ పూల్లో పార్టిసిపేట్ చేయాల్సింది సోనియా ప్లస్ విష్ణుప్రియ, నాగమణికంఠ ముగ్గురు అనమాట. వాళ్ళ కంటెంట్ని బట్టి వాళ్ళ టాలెంట్ని బట్టి ఈ గేమ్ అనేది వాళ్లకు బిగ్ బాస్ ఇస్తారు. ఇవ్వగానే వాళ్ళు బజార్ మోగగానే పరిగెత్తుతూ వస్తుంటారు. అందులో ఫాస్ట్గా పరిగెత్తింది సోనియా అనమాట. సోనియా పరిగెత్తుతుంటుంది, నాగమణికంఠ కూడా పరిగెత్తుతుంటే అందులో పృథ్వీ స్ట్రాటజీ ఏంటో కానీ, అంటే ఇది ఆపాలే వాళ్ళ గేమ్ ప్రకారము, కాకపోతే ప్రతి విషయంలో అంత కరెక్ట్గా అనిపించట్లేదు పృథ్వీ నాకు. సో నాగమణికంఠని గట్టిగా పట్టేసుకుంటాడు. పట్టేసుకున్నప్పుడు అప్పటికే ఆ డోర్లు సరిగా ఓపెన్ అవ్వక ఈ సోనియా పరిగెత్తుతుంటే ఆమె పడిపోతుంది కింద, అంటే అందరు అడ్డొస్తుంటారు కాబట్టి నేను వెళ్ళాలి నేను వెళ్ళాలి అనే ఇదిలో పడిపోతారనమాట. పడిపోయినప్పుడు అందులో విష్ణుప్రియ గెలుచుకుంటుంది. అంటే విష్ణుప్రియ వెళ్ళి ముందుగా పూల్లో దూకేస్తుంది. దూకేసిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే వాళ్ళ క్లాన్ వాళ్ళకు ఈ పర్పస్ ఏంటి అంటే వాళ్ళ క్లాన్ వాళ్ళకు 25,000 రూపీస్ వస్తాయి అన్నమాట వీళ్ళ తరపున. సో ఈ 25,000 వచ్చిన వాళ్ళది ఎవరికైతే ఇవి 3 గేమ్స్ పెడతారు, 3లో ఎవరికైతే హయ్యెస్ట్ వస్తుందో ఆ ప్రైజ్ మనీలో అంటే 5 lakhs దాంట్లో ఇవి యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది గేమ్. దీంట్లో విష్ణుప్రియకు 25,000 వచ్చింది. ఇంకా అంత పెద్ద అమ్మాయి ఏం టాలెంట్ చూపించట్లేదు ఇప్పటి వరకు అయితే, ఇక ముందు ముందు చూద్దాము. ఇక సెకండ్ గేమ్ అనమాట. సెకండ్ గేమ్ ఏంటి అని అంటే 3 ప్లేస్లలో బాల్స్, కలర్ కలర్ బాల్స్ పెడతారు. మిడిల్లో ట్రయాంగిల్ షేప్లో ఒక థ్రెడ్ అంటే దారం పెడతారనమాట, తాడు పెడతారు. ఆ తాడు పెడితే దానిలో ముగ్గురు పార్టిసిపేట్ చేయడానికి అనమాట. ఎవరెవరు అంటే పృథ్వీ, నిఖిల్, నబీల్ పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ సంచాలకనేమో అభయ్ నిలబడతాడనమాట. ఇలా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత నబీల్కేమో అసలు పాయింట్ కరెక్ట్గా వినలేకపోయి ఉండొచ్చు. వాళ్ళు ఎవరంటే వాళ్ళ టీం వాళ్ళు నైనికా టీంలో ఉంటాడు కాబట్టి అబిల్ అతనికి ఏమాత్రం సపోర్ట్ చేయలేదని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఎంకరేజ్మెంట్ ఉండాలి కదా, వాళ్ళ టీం నుంచి నబీల్ వచ్చినప్పుడు నువ్వు ఇలాడు ఇలాడని ఎంకరేజ్మెంట్ చేయలేదు అని అయితే అనిపించింది నైనికా టీం. సో అంటే నైనికా టీంలో ఉన్నది సీత ప్లస్ ఇంకెవరున్నారు, సీత ఉంది, ప్లస్ నైనిక ఉన్నారు, విష్ణు ఉన్నారు కదా. వీళ్ళందరూ నబీల్కి ఎంకరేజ్మెంట్ చేయాలి, చేయలేదు. అయితే ఆ పోటీ స్టార్ట్ అయినప్పుడు ముగ్గురు నిలబడతారు. బజర్ మోగ్గానే ఆ బాల్స్ ఆ థ్రెడ్ను పట్టుకొని ఆ బాల్స్ ఒక బాక్స్లో వెయ్యాలన్నమాట. అది మీరు చూసే ఉంటారు. సో నేను లైవ్లో చూసింది ఇది. సో మీరు ప్రోమోలో చూసింటారు, మామూలు రెగ్యులర్గా వచ్చే టైంలో కూడా మీరు చూసింటారు. అలా వేసే టైంలో వీళ్ళు ఏం చేస్తారు, నిఖిల్ ప్లస్ పృథ్వీ ఆ తాడును మాత్రమే గట్టిగా పట్టుకుంటారు, బాల్స్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. నబీల్ మాత్రం పర్ఫెక్ట్గా ఆడాడు. ఒకటే చేతితో పట్టుకోవడం మూలాన అతనికి బలం అనేది కోల్పోతుంది, ఇద్దరు లాగేసరికి వదిలేస్తాడు. సో అతను పోటీలో నుంచి పక్కకు తప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇద్దరు ఆడుతున్నారు, పృథ్వీ ప్లస్ నిఖిల్ ఆడుతున్నారు. పృథ్వీ ఏమో కొంచెం ఫేర్గా ఆడట్లేదు, ఏ గేమ్ అయినా ఫేర్గా ఆడట్లేదు. అందులో అంత అన్ఫేర్గా ఆడటం మూలాన ఎవరైనా ఏదైనా విషయం అంతే కదండి, క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉంటేనే ఎందులోనైనా విజయం ఉంటుంది. దీంట్లోనైతే అసలు పృథ్వీ ప్రతి విషయంలో కరెక్ట్గా ఆడట్లేదు. ఎంత బలాన్ని ఉపయోగించినా కానీ ఓడిపోయాడు. ఎలా ఓడిపోయాడు? గట్టిగా పట్టుకొని ఎలాగైనా ఓడిద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఏదేదో చేస్తున్నాడు. నిఖిల్ కొంచెం పృథ్వీతో కంపేర్ చేస్తే బలంగా ఉన్నాడు కాబట్టి బాగా పర్ఫెక్ట్గా ఆడి అందులో విజయం పొందుతాడు. దాంట్లో వీళ్ళకి వచ్చింది ఎంత అంటే 50,000 అనమాట. ఇది ఈ ప్రైజ్ మనీ ఎంత ఉంటుంది, ఫస్ట్ ఏమో 25,000 విష్ణుకి వచ్చింది, 50,000 ఏమో నిఖిల్కి వచ్చింది అనమాట. అంటే నిఖిల్కి వచ్చిన దాన్ని బాగా అప్రిషియేట్ చేసేది నైనిక టీం వాళ్ళే. అంటే యష్మి టీం పైన కోపం పెట్టుకొని నిఖిల్ను సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళ టీంలో ఉన్న నబీల్ను నేను సపోర్ట్ చేయలేదు అని నాకైతే ఈ గేమ్లో అనిపించింది. మీకేమనిపించింది తప్పకుండా కమెంట్ పెట్టండి. ఒక్క చిన్న లైక్ ఇవ్వండి చూసిన వాళ్ళు ప్లీజ్. ఆ లైక్తోనే బాగుంటుంది, నేను చేసేదానికి నాకు మోటివేషన్ అవుతుంది. ఇక ప్రైజ్ మనీ గెలుచుకోవడానికి ఇంకొక థర్డ్ గేమ్ ఉంది కదా. సో థర్డ్ గేమ్లో మనం స్పెల్లింగ్స్ రాయాలన్నమాట. ఎవరిదైతే స్పెల్లింగ్స్ వాళ్ళు ఇచ్చిన వర్డ్స్ ఉంటాయి కదా, అవి కరెక్ట్ అయిన వాళ్ళు దీంట్లో 70,000 వాళ్ళ టీంకి యాడ్ అవుతుంది. అంటే 70,000 ప్రైజ్ మనీ ఇస్తారు. ఇది చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. 5 lakhs దానికి 2 lakhs వాళ్ళది, వాళ్ళ బిహేవియరు, వాళ్ళ ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడడం మూలాన ఇది పోయింది కాబట్టి సో దాంట్లో ఈ ప్రైజ్ మనీ యాడ్ అవుతూ ఉంటుంది. ఇందులో ఎవరెవరిని పెట్టారంటే యష్మిని పెట్టారు, నాగమణికంఠను పెట్టారు, ప్లస్ ఇంకొకటి నైనిక అనమాట. ఈ స్పెల్లింగ్ గేమ్లో అస్సలు వీళ్ళు ఈ గేమ్లో ఆడేటప్పుడు సంచాలకగా సీతను పెట్టారు. ఆ సీతనైతే పృథ్వీ మరీ టూ మచ్గా సతాయించిండనే చెప్పచ్చు. అసలు నాకే బాగా అనిపించలేదు. అమ్మాయి ఎంత పర్ఫెక్ట్గా నిలబడి ఆడుతుంది, కరెక్ట్ చేయడానికి ఆడుతుంది, కోపం రాకుండా ఎంత ఇరిటేట్ చేసినా ఆడుతుంది. అందులో గేమ్ ఏంటి అని అంటే చెప్పాం కదా, వర్డ్స్ను బిగ్ బాస్ చెప్తారు. ఆ చెప్పినవి స్పెల్లింగ్స్ కరెక్ట్గా రాసిన వాళ్ళు ఇందులో 70,000 వస్తుందన్నమాట. సో ఇలా ఆడేటప్పుడు ఆ పృథ్వీ బిహేవియర్ అస్సలు బాగాలేదు, వాళ్ళ టీంకి సపోర్ట్ చేసుకోవాలని చెప్పేసి ఏదేదో చెప్పడానికి ఆ యష్మికి ట్రై చేస్తూ ఉంటారు. అక్కడ నాకు కరెక్ట్గా అనిపించలేదు. అందులో చెప్పిన వర్డ్స్ అంటే చిన్న చిన్న వర్డ్స్ ఉన్నవి, బిజినెస్ మ్యాన్ అని, ఎంటర్టైన్మెంట్ అని, ఇలాంటి దాంట్లో పర్ఫెక్ట్గా రాసింది మాత్రం నాగమణికంఠ. ఎందుకంటే too intelligent person, first bench అని చెప్పాడు. క్లాస్లో ఎప్పుడు ఫస్ట్ బెంచ్లో ఉండి నేను బాగా చదువుకున్నాను, కష్టపడి వచ్చాడు కదండి, ఎంతో కష్టపడి. తల్లి చనిపోయింది అంటే సరే పుట్టగానే తండ్రి చనిపోయాడు, 2 ఇయర్స్గా చనిపోయాడట. తర్వాత తల్లి ఇంకా వేరే అతన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు మళ్ళీ తల్లి క్యాన్సర్తో చనిపోయింది. మళ్ళీ ఈయన పెళ్లి చేసుకున్న వైఫ్ను కూడా వదిలేశారు అని చెప్తున్నారు. అది చెప్తున్నాడు, వాళ్ళకు ఒక పాప ఉంది నాగమణికంఠకని కూడా చెప్తున్నాడు. అది ఎంతవరకు క్లియరో మనకు ముందు ముందు తెలుస్తుంది. అంటే దీనిలో మాత్రం ఇంటెలిజెంట్ అని తెలుసుకోవచ్చు ఎవరు నాగమణికంఠ. దీనికి 70,000 నాగమణికంఠ టీంకి వచ్చేసింది. అంటే ఎవరు నాగమణికంఠకు నిఖిల్కి అనమాట, ఇద్దరికి వచ్చింది. చాలా బాగా అనిపించింది ఈ విషయం మాత్రం. ఇక ఇంకా మీరు అంటే టోటల్గా గమనించింది ఏంటంటే ఈ యష్మి బిహేవియర్ చూస్తుంటే అసలు మీకేమనిపిస్తుంది? ఆమె చేసే గేమ్ కరెక్ట్గానా, ఆమె స్ట్రాటజీ కరెక్ట్గా యూజ్ చేస్తుందా? అస్సలు ఏ మాత్రం కరెక్ట్ లేదు, అన్నీ అబద్ధాలే, ప్రతి ఒక్క విషయంలోనే అబద్ధమే మొత్తం టోటల్గా. అసలు ఆమె బిహేవియర్ చూస్తుంటే అస్సలు బాగా అనిపించలేదు. మీరు ఆ యష్మిని ఎలా అనిపించింది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. కానీ ప్రతిసారి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎందుకు అని అంటే ఈ ప్రతి విషయంలోనే ఈమె చేసే బిహేవియర్ చూస్తుంటేనైతే నాకు అస్సలు అసలు అసలు నేను ఫ్లోలో వెళ్ళిపోతున్నాను, అస్సలు బాగాలేదు. ఒక్కసారి నోటీస్ చేయండి, ఏమనిపిస్తుంది నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. ఇందులో నిజాయితీగా ఆడిన వాళ్ళు మాత్రమే నాకు సీత అనిపిస్తుంది, పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. నాకు ఫస్ట్ నుంచి నేను అదే చెప్తున్నాను, కరెక్ట్గా ఆడుతుంది. నాగమణికంఠ కూడా సపోర్ట్ చేయొచ్చు, ఎన్నో కష్టాల నుంచి వచ్చి అంత బాగా బిహేవ్ చేస్తున్నాడు చూడండి, అది కరెక్ట్గా ఉంది. నాగమణికంఠ ప్లస్ సీతాను ఇలాంటి వీడియోస్ వెంట వెంట ఇస్తుంటాను. Like, share, subscribe.